సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ముత్యాలమ్మ తల్లి బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొని ముత్యాలమ్మ తల్లి, కోట మైసమ్మ తల్లి దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ అంటేనే బోనాలు పండుగని, ఆషాఢ మాసంలో హైదరాబాద్ గోల్కొండలో మొదలై తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన జరుపుకుని గొప్ప పండుగన్నారు. బొడ్రాయిల వద్ద, పంట పొలాల వద్ద, ఇండ్లల్లలో ముత్యాలమ్మ పండుగ జరుపుకోవడం తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమని అన్నారు. తోబుట్టులాంటి ఆడపడుచులు అందరికీ మేలు జరగాలని, అమ్మవారి దయతో వర్షాలు బాగా కురిసి పంటలు మంచిగా పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోని సుభిక్షంగా ఉండాలని అన్నారు. కోరిన కోర్కెలు తీర్చే ఆ చల్లని తల్లి అనుగ్రహంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని అన్నారు.
తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటే తెలంగాణ. ఆ అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ అందరికి ఉండాలని చెప్పేసి కోరుకొని జరిపే ఆ అమ్మవారి ఆషాఢ మాసంలో మొదలయ్యే బోనాలు గోల్కొండలో మొదలై హైదరాబాద్తో పాటు గ్రామ గ్రామాన తెలంగాణలో ముత్యాలమ్మ పేరు మీద ఎక్కడికక్కడ ప్రాంతాల వారీగా ఆ అమ్మవారి ప్రతిరూపాలు వివిధ పేర్లలో పిలుచుకునే ఆ అమ్మవారి అనుగ్రహం కోసం పొలాలలో కానీ, ఇళ్లల్లో కానీ, వీధులలో కానీ, బొడ్రాయిల పేరు మీద కానీ ఆ అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవటం అనేది ఆనవాయితీగా సాంప్రదాయ ప్రకారం మన తెలంగాణ సంస్కృతి. ఆ క్రమంలోనే తోబుట్టు లాంటి ఆడపడుచులకు అందరూ కూడా మేలు కావాలని బోనాలు చెల్లించటం, పాడి పంటలతోని ఆయుర్వేదాలతోని అష్టైశ్వర్యాలతోని తులతూగే విధంగా ఈ రాష్ట్రం ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆడపడుచులు కోరుకోవడంతో పాటు రైతాంగం కూడా బాగుండాలని, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు మేలు జరగాలని, ఆ అమ్మవారి చల్లని చూపు అనుగ్రహం ఎప్పుడూ మా కుటుంబాలకు ఉండాలని చెప్పేసి కోరుకునే ప్రజలందరి కోరికలు తీర్చే అమ్మగా మరి ఈ బోనాలు నిర్వహించుకోవటం శుభపరిణామం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతియుత వాతావరణంలో ఒక కుటుంబం మాదిరిగా కలిసిమెలిసి ఈ ఉత్సవాలను జరుపుకోవాలని, కోదాడ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి జరగటానికి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
భక్తుల సుమను వెంకటమ్మ గారు అమ్మవారికి 100 రూపాయలు, అమ్మవారి దీవెనలు కలగాలని కోరుతున్నారు. సునీల్ కుమార్ గారు గౌరవనీయులు అమ్మవారి సన్నిధికి 101 రూపాయలు గౌరవనీయులు మన అన్నగారు భారతీయ గారు, వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవ పెద్దలు మల్లయ్య యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు, వారితో చక్కగా ఫోటో కార్యక్రమం దిగుతున్నారు. ఆ తల్లి దీవెన వారి కుటుంబాలన్నింటినీ. కానుకలు.